నా పేరు సాంబయ్య, డిఎస్పి ACB Warangal. ఈరోజు Mahabubabad RTA ఆఫీస్లో ఆకస్మిక తనిఖీల వివరాలు ఏమనగా, మహబూబాబాద్ RTA ఆఫీస్లో గత కొద్ది రోజులుగా అనేక అవకతవకలు జరుగుతున్నాయన్న ఉద్దేశంతో గౌరవ డీజీ సివి ఆనంద్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది. మేము ఇక్కడికి వచ్చి ఆఫీసులకు ఎంటర్ అయిన తర్వాత లోపట చాలామంది ఏజెంట్స్, సిక్స్ మెంబర్ ఏజెంట్స్ ఉన్నారు. వారి చేతుల్లో కాగితాలు, లర్నింగ్ లర్నింగ్ లైసెన్స్ కానీ, ఫిట్నెస్ సర్టిఫికేట్ కొరకు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ల కొరకు కానీ తీసుకొచ్చినటువంటి అప్లికేషన్స్, అలాగే డబ్బులు దొరికినాయి. వాస్తవంగా రూల్ ప్రకారంగా లోపలికి ఎవరిని ఎంటర్టైన్ చేయకూడదు. ఏదున్నా కూడా కౌంటర్ల ముందు ఉండే తీసుకోవాలి. అలాగే క్యాష్ పరంగా లేదు, ఏ లోనే ఎంటర్ చే ఎంటర్టైన్ చేయాలి. కానీ మహబూబాబాద్ ఆఫీస్లో వీళ్ళు డబ్బులు కలెక్ట్ చేస్తున్నట్లుగా ఇప్పుడు తెలుస్తున్నది. సుమారు ఇప్పటి వరకు నలభై ఐదు వేల ఒక వంద ఏజెంట్ల దగ్గర దొరి దొరికింది. అలాగే కౌంటర్లలో వర్క్ చేసే వారి దగ్గర కూడా గవర్నమెంట్ రిజిస్టర్లో పర్సనల్ క్యాష్ డిక్లేర్ చేస్తారు. ఆ డిక్లేర్ చేసేదానికన్నా చాలా ఎక్కువగా ఉంది. ఆ అమౌంట్ కూడా మేము ఇప్పుడు చెక్ చేస్తున్నాము. అలాగే డిటిఓ గౌస్ పాషా గారి డ్రైవర్ అయినటువంటి సుబ్బారావు ఆయన దగ్గర పదహారు వేల ఐదు వందల రూపాయలు దొరికాయి. అలాగే కొన్ని బండి పేపర్లు, కీసు దొరికినాయి. అతను కూడా మరి ఎందు గురించి పెట్టుకున్నాడు అని విచారిస్తున్నాము. అలాగే ఇంకా సెర్చెస్ కొనసాగుతున్నాయి. మిగిలిన వివరాలు అన్నీ ప్రెస్ నోట్ ద్వారా మీకు తెలియజేస్తాము. అనేక అవకతవకలు ఉన్నాయన్న ఉద్దేశంతోనే ఈరోజు తనిఖీలు చేయడం జరిగింది.
సమాచారం ఇచ్చేలా?
మాకున్న ఇన్ఫర్మేషన్ అసలు ఏజెంట్ వ్యవస్థనే లేదు. యాజ్ పర్ లోపల ఏడుగురు దొరికిండ్రు.
ఈ ఏజెంట్ల మీద ఏమైనా చర్యలు తీసుకున్నారు సార్ మరి ఇప్పుడు ఉన్నటువంటి ఏజెంట్ల?
ఉన్నాయి, ఫర్దర్ ప్రాసెస్ ఉంటుందండి దీనికి, ఏదన్నా కూడా చెప్తాం మళ్ళీ. ఓకేనా. ఈ రేడ్లో మాతో పాటు మా inspectors Shyam Sundar, L Raju and S Raju మరియు సిబ్బంది.